హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను టిఫిన్ అయితే గోధుమ రవ్వ సేమియాలు ఉప్మా చేయాలనుకుంటున్నాను. వాటికి కావాల్సినవి కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ ఉప్మా అయితే తయారు చేయాలండి. ఈ ప్యాకెట్ వచ్చేసి అర కేజీ అండి, ముప్పై రూపాయలు తీసుకున్నారు కొట్లో. అంతకుముందు అయితే విడిగా కట్టేవాళ్ళు, ఇప్పుడు ప్యాకెట్ లెక్క వస్తున్నాయి అన్నమాట మా ఊరు దగ్గర ఉన్న కొట్టు దగ్గర. చూడండి, చాలా బాగుందండి రవ్వ అయితే ప్యాకెట్లో. విడిగా అయితే మనకు కొంచెం ఎక్కడో డౌట్ ఉండిద్ది అనమాట, చూసుకోవాలి ఏమైనా పురుగులు ఉంటాయని. కానీ ప్యాకెట్లో మాత్రం చాలా బాగున్నాయి రవ్వ. మొహం కడుక్కోరాదు వెళ్ళి.
తేనేంటి చాలా వరకు అయిపోయింది.
తింటలేదు, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడల్లా తింటున్నాను.
మీరే తింటున్నారా?
చిన్న చిన్న గిన్నెలు చేసుకొని
ఆహా. ఎప్పుడు తినేది మధ్యాహ్నం పూట?
పొద్దున్న పూట తిన్నాను. మొహం కడుక్కో మరి తిండి. ఒక ఒక టమాటా ఉంటే చాలా టేస్ట్గా ఉండేది. టమాటాల రేట్లు చాలా పెరిగిపోయినాయి, టమాటాలు కూడా తీసుకురాలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఉప్మా అయితే చేస్తున్నాను నేను.
ఇన్ని నీళ్ళు ఎందుకు పోసానంటే అర కేజీ తీసుకున్నాను కదండి, మరి అవి చక్కగా బాగా పొలికి మీద వండకుండా బాగా ఉడకాలని చెప్పేసి ఎక్కువ వాటర్ అయితే తీసుకున్నాను. మనకి ఎక్కువ వాటర్ తీసుకున్నంత మాత్రమే ఏం కాదు, చక్కగా మెత్తగా ఉడికిద్ది అనమాట రవ్వ అనేది. అందుకోసం అయితే తీసుకున్నాను నేను. మన రవ్వ ఎంత తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా మనం నీళ్ళు అయితే తీసుకోవాలి. ఉప్పు కూడా సరిపడా చూసేసుకోవాలండి, మరి ఎక్కువైనా కూడా బాగోదు అనమాట. మనం నీళ్ళల్లో ఇలా గంట పెట్టి తిప్పి మనం ఉప్పు చూడొచ్చు, చూసుకొని వేసుకోవచ్చు. చూడండి, గోధుమ రవ్వను సేమియాలు రెండు కూడా కలిపేశాను.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ కోసం నేను ఉప్మా అయితే రెడీ చేస్తున్నాను. ఉప్మా అయితే దగ్గర పడిపోయింది. చక్క పొడి పొడిలాడుతూ ఉండేలాగా చూసుకోవాలి. మంట తక్కువలో పెట్టుకొని మనం ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటే ఆరిపోయిన తర్వాత పొడి పొడిలాడిద్ది ఉప్మా. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ప్లేట్లో తీసుకొని పెట్టాలి. ఉప్మా పెట్టనా? ఉప్మా
ఇటు
అంటే ఇప్పుడే తింటావా కొంచెంసేపు తింటావా అని.
వీడియో కట్టే
కట్టే కట్టేనా?
కట్టే మామూలు పెట్టొస్తా.
పెట్టు.
దా మామ ఆడే
ఏ కృపా.
నేను కొద్దిగా ఉందా? చెయ్యి కట్టుకోవా? చెయ్యి.
మళ్ళీ లెగిసి కుర్చీలో కూర్చుంటే ఆలస్యం అయిపోద్దని ఆడ కూర్చొని తింటున్నావా? కుర్చీలో కూర్చొని తినొచ్చుగా.